పెనుకొండ నియోజకవర్గంలోని సోమందేపల్లి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆయన మాకు చూపించిన మార్గంలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కూటమికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన ఏదైతే ఆదేశాలు ఇస్తున్నారో ఆ ఆదేశాలన్నీ పాటిస్తూ ఖచ్చితంగా అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్తామని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మరొకసారి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ముఖ్యంగా మా జన సైనికులంతా కోరుకుంటూ, ఆయన చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలాగే ముందుకెళ్తూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన అభివృద్ధి బాటలో నడిపిస్తారని, అలాగే ఎన్డీఏ కూటమి నాయకత్వం వహించినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలో శ్రీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పుట్టినరోజులో మరింత ఉత్సాహంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క మండల స్థాయి నుంచి ఆయన సమీక్షించి పార్టీని బలోపేతం చేస్తానన్నారు. ఆయనకి మా మండలం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో అవి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి ఖచ్చితంగా అనుగుణంగానే పనిచేస్తాం. ఇది మా జనసేన పార్టీ సోమందేపల్లి మండల నాయకత్వం మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. Thank you.
సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా దేశంలోనే గొప్ప వ్యక్తి మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో ఎల్లప్పుడూ నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిజాయితీ గల వ్యక్తి ఎవరంటే మన భారతదేశంలోనే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అందుకని ఆయన కోసం మేము ఎప్పుడు నడవడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన.
జనసేన వీర మహిళలము మేము పవన్ కళ్యాణ్ కోసం ప్రాణాలు త్యాగం చేయడానికైనా సిద్ధం. ఇలాంటి పుట్టినరోజు 100 జరుపుకోవాలి మా అన్న. మేము అన్న కోసమే పోరాడుతున్నాం, అన్న కోసమే వీర మహిళలుగా ఉన్నాం, సాధిస్తాం, సీఎం చేస్తాం, గెలిపిస్తాం. ఇది జనసేన తరఫున.